హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళు ఎందుకు నిల్చున్నారు ఇలాగ అనుకుంటున్నారా? మేమైతే ఈరోజు కర్రలకే వెళ్తున్నాము, చెట్టు నరకడానికి మాట. కొండకి అంటే దినకార్యం అంటే కర్రలు తీసుకురావాలి అనేసి అయితే కొండకైతే వెళ్తున్నాం మాట. అయితే చూడండి, ఇప్పుడైతే మేము కొండకి అందరు ఊరు వాళ్ళందరూ కలిసి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చి నిచ్చెనమాట. అంటే మేము చెట్టుకు ఎక్కడానికి అంటే పెద్ద చెట్టు అది మీకు చూపిస్తున్న తర్వాత ఈ నిచ్చెన అయితే పట్టుకొని తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇలా అయితే పైకి ఎక్కాలి చూడండి, ఈ ఘాట్ అయితే ఎక్కి వెళ్ళాలి మాట. మా వాళ్ళు కష్టపడి మోసుకుని ఘాట్ అయితే ఎక్కిస్తున్నారు.
చాలా కష్టపడుతున్నారు బాబా మరుదులు. అది మా బామర్ది వాళ్ళ చెల్లి కోసం పోరాటము.
మా గడ్డ పక్కన ప్లేస్కి అయితే కూర్చోవడం జరిగింది. పైన ఎక్కి వచ్చి ఇక్కడ మా ఊరు వాళ్ళు గడ్డ పక్కన అనేసి పేరు పెట్టారు మాట ఇక్కడ, అందుకు కూర్చుంటారు ఇక్కడ పైన ఎక్కి వచ్చి. ఇప్పుడైతే మీకు ఒకటి చూపిస్తాను, ఇవైతే చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చెట్టు నరకడానికి గొడ్డలు అయితే పదును చేస్తున్నాడు మా తమ్ముడు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బయలుదేరాము మళ్ళా. పెళ్ళిళ్ళైనా ఏ ఫంక్షన్ అయినా మేమైతే కర్రలకి ఇలాగే వెళ్తాము ఈ ఘాటి ఎక్కి మాట, కర్రలు నరకడానికి. ఫ్రెండ్స్ మీకు చూపిస్తాను, అదే ఆ చెట్టు అయితే నరకాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకైతే చూస్తున్నారా, అది అడ్డు పిక్కల మాట. ఇది ఈ చెట్టే నరకాలి చూడండి. మొదలైతే ఎంత పెద్దదిగా ఉందో, చాలా పెద్దదిగా హైట్ కూడా ఉంది ఫ్రెండ్స్ చూడండి, చాలా హైట్ అయితే ఉంది. అందుకే నిచ్చెన అయితే తీసుకురావడం జరిగింది. చూడు మా వాళ్ళు అయితే వేస్తున్నారు నిచ్చెన. ఇప్పుడైతే ఎక్కేసాడు ఫ్రెండ్స్ చూడండి, అవతల తిరిగిపోయాడు, పైన ఎక్కలేక దిగిపోయాడు ఫ్రెండ్స్ వీడు. ఇది అడ్డ చెట్టులు అంటారు చూడండి, ఇది అడ్డపీక చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే తాడు తీస్తున్నాము కట్టడానికి మాట. చెట్టుకి ఎక్కడానికి ఎంత కష్టపడుతుంటే ఇక్కడైతే పడుకుని ఉన్నారు ఫ్రెండ్స్ చూడండి.
కొమ్మ అయితే నరికి పడవేసాడు ఫ్రెండ్స్. చూడండి మా వాళ్ళందరూ గుమ్మిగూడిపోయారు నరకడానికి. చిన్న చిన్న కొమ్మలు అయితే విడదీయాలి కదా, దానికోసం చూడండి ఎలా నరుకుతున్నారు అందరు కలిసి. మా ఊర్లో అయితే ఇలా చేస్తాం ఫ్రెండ్స్. మీ ఊర్లో ఎలా చేస్తారో కామెంట్లో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి ఈ ఒక కొమ్మ మిగిలి ఉందన్నమాట, ఇది కూడా నెక్స్ట్ అయిపోద్ది.
కష్టాలు చూసి అయినా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇక్కడ కుర్రోళ్ళంతా మోసుకుని తీసుకెళ్ళండి అంటే నేనైతే ఒక కొమ్మ అయితే పట్టుకొని మోసుకుని వెళ్తున్నాను. కుర్రోళ్ళు అందరు వెళ్ళిపోవాలి అన్నారు, అందుకే ఇక్కడైతే కూర్చున్నాను. చెమట అయితే కారిపోయింది ఫ్రెండ్స్ తీసుకురావడానికి. చూడండి ఫ్రెండ్స్ ఎలా మోసుకుని తీసుకొస్తున్నారు ఆడవాళ్ళు, మొయ్యలేక ఈడ్చుకొని అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఊర్లో అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడికి తీసుకొచ్చి జల్లేసాం ఫ్రెండ్స్ కర్రలు అయితే. ఫ్రెండ్స్ అలసిపోయి అయితే ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఇక్కడ చిన్న డ్రింక్ బ్రేక్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ మాకు. ఇప్పుడైతే డ్రింక్ తీసుకొచ్చి ఇస్తారన్నమాట ఫ్రెండ్స్. మీ ఊర్లో కర్రలకి వెళ్ళిన వాళ్ళకి డ్రింక్ అయితే ఇస్తారు. భోజనం కూడా ఏర్పాటు చేస్తారు ఫ్రెండ్స్ మాకు. సాయంత్రం అయితే భోజనం ఇస్తారు. మీ ఊర్లో ఇస్తారో లేదో, ఏర్పాటు చేస్తారో లేదో తెలియదు కానీ మా ఊర్లో అయితే ఏర్పాటు చేస్తారన్నమాట. చూడండి ఇక్కడైతే కోడి కోసి భోజనం అయితే సాయంత్రం పెడతారన్నమాట మాకు. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే తెలియజేయండి.
మా కష్టాలు చూసైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.